వేదిక సభ్యులకు నమస్కారం. ఇది తడిఆరనివాక్యమొకటి అనే సుధామురళి గారి కవితా సంపుటి నుంచి చదువుతున్న కవిత. కవితా శీర్షిక రేపు నేనుండకపోవచ్చు. ఆ సింకు నిండా పరుచుకున్న అంట్ల గిన్నెలు ఓపిక కూడదీసుకుని కాస్త కడిగి పెడితే బాగుండు. మూలలో ముడుక్కున్న మాసిన బట్టలు మల్లెపువ్వులా మారిస్తే బాగుండు. మనసులో ముసురు పేరుకున్నట్టు ఇంటి నిండా దుమ్ము పేరుకునుంది. పది పరకలు వాడైనా కడిగేస్తే బాగుండు. బుద్ధికేదో బూజు పట్టినట్టు గదుల నిండా సాళీళ్లు అల్లుకున్నాయి. కుంచెలు అరగదీసి దులిపేస్తే బాగుండు. బుడ్డోడు అమ్మ చేతి గోరుముద్ద అని అలమటిస్తూ ఉన్నాడు. శానిటైజర్లో స్నానం చేసైనా రెండు ముద్దలు తినిపించి వస్తే బాగుండు. చిట్టి తల్లికి లోకంలో ఎలా మెలగాలో చెప్పనే లేదు. ఓ రెండు మాటలు మూటలు కట్టి ఇచ్చి వస్తే బాగుండు. నే లేకపోతే పనిపిల్ల రాకపోతదేమో, కనిపెట్టుకు ఉండేటట్టు మాట తీసుకుంటే బాగుండు. పాలు కాచునే రానోడు పనులెట్టా చేసుకుంటాడో, ఓ గిద్దెడు పప్పు ఉడకపెట్టుకోవడం నేర్పిస్తే బాగుండు. నీళ్లు పోసేవాళ్లు లేక ఆ రోజా మొక్క దిగులుపడి వాడిపోతుందేమో. ఉదయపు నా పలకరింతల్లేక నందివర్ధనం ముఖం వేలాడేస్తుందేమో. కొంత ధైర్యాన్ని నింపి వస్తే బాగుండు. పిచ్చిది ఆ చిట్టి తోక ఊపుకుంటూ తిరిగేది. నే లేకున్నా తిరగడం ఆపొద్దని ముద్ద పెట్టి గుర్తు చేస్తే బాగుండు. ఏంటో ఈ పాడు దుఃఖం ఎవరినీ సరిగ్గా చూసుకోనివ్వడం లేదు. కనురెప్పల్ని బతిమాలుకొనైనా అందర్నీ కాస్త కళ్ళలోకి ఎక్కించుకుంటే బాగుండు. పక్కింటి పిన్నిగారిని అప్పుడప్పుడు అన్న అప్పుడప్పుడన్నా వచ్చి ఇంటి బాగోగులు అడగమని చెప్పాలి. ఆ దిక్కు ఈ దిక్కు ఇంటోళ్ళని మా ఇంటిని గమనిస్తూ ఉండమని చెప్పాలి. ఆఖరు మాటలు కొన్ని ఈరోజే చెప్పి తీరాలి. అప్పగింతల నిండా జాగ్రత్తల పాలు నింపి రావాలి. రేపు నేనుండకపోవచ్చు.